Good morning. ఇదంతా ఎవరికైనా ఐడియా ఉంటుందేమో విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే, టౌన్లో ఉన్న వాళ్ళకి మేబీ తెలియకపోవచ్చు. ఇది జమ్మి ఆకు, ఇంటి మీద వేయడానికి అనమాట. చూపిస్తా ఉన్నాను చూడండి. ఇది ఇళ్ళ మీద వేసుకుంటే ఈ సమ్మర్లో కూలింగ్ ఉంటుంది అనమాట ఇంట్లో. అయితే ఇక్కడ ఏసీ లేదు కదా, కూలింగ్ ఉండడం కోసం పిల్లలు మళ్ళీ ఉండలేరు అని చెప్పి డాడీ వేయించాడు అనమాట ఇంతకు ముందే. అయితే మళ్ళీ కూడా ఇంకో రౌండ్ వేపిస్తున్నాడు ఇంకా కూలింగ్ ఉండడం కోసం. బాగా హీట్ ఎక్కువ ఉంది కదా, ఆవిరి వస్తుంది ఇంట్లోకి అని చెప్పి వేయించిర్రు. ఓకే, ఇదేమో బాబాయ్ వాళ్ళ ఇల్లు చూడండి. ఇది సపోటా చెట్టు అనమాట మాది. చాలా బాగుంటుంది అనమాట అసలు మా ఇంటి దగ్గర. ఇక్కడ ఉండి ఉండి అలవాటు అయ్యి మ్యారేజ్ అయిన తర్వాత టౌన్లో ఉంటున్నా సరే ఈ వాతావరణంలో పుట్టి పెరిగినాం కాబట్టి దీనికి ఎక్కువ కనెక్ట్ అవుతాం అనమాట. మా ఇంటి నిండా చెట్లే ఉంటాయి. మా ఊరు, మా గుడి రాములవారి గుడి. మన కళ్యాణం జరిగింది కదా ఈ గుడిలోనే. ఆ రోజు శ్రీరామనవమి రోజు చెప్పాను కదా నేను ఈ గుడి గురించి. మార్నింగ్ 6కి స్టార్ట్ చేశారు మళ్ళీ. ఇది సెకండ్ బ్యాచ్ జమ్మి అనమాట. దీన్ని డాడీ అక్కడ మనుషులు పెట్టి కోయించి ఇంటికి తీసుకొచ్చేస్తున్నాడు. కాసేపు అయితే వాళ్ళు వచ్చి పిల్లలు పేరుస్తున్నారు కదా ఇట్లా, అట్లా పేర్చి వాటిని టై చేసి మళ్ళీ వేస్తారనమాట. అయితే ఈ పిల్లలు మేము వస్తాం తాత, మేము వస్తాం తాత అని గొడవ చేస్తున్నారని మా పిల్లలకి మా డాడీ ప్రస్తుతానికి ఈ పని చేయండి అని చెప్పి పోయిండు. మా లిషిగాడు ఈ టీంకి హెడ్ అనమాట. వాడు చూడు చేసేది పావలా అంత, బిల్డప్ కొట్టేది 10 రూపాయలు అంత మా వాడు. ఈ కడ్డీలు ఉన్నాయి కదా, అప్పుడు మా ఇల్లు కట్టేటప్పుడు డాడీ చేయించిండు అనమాట. వీటిని రెంట్కి ఇస్తాడు డాడీ వాళ్ళు. ఈ మందార పూల చెట్టు ఫుల్ వస్తాయి పువ్వులు దీనికి, ఎప్పటికప్పుడు తెంచుతూనే ఉంటాం. అయినా సరే పువ్వులకి మాత్రం లోటు ఉండదు, అంత పెద్ద చెట్టు అనమాట. ఏ హైబిస్కస్ ఒకసారి మా చూడమ్మా. ఇంకా ఇదేమో చింత చెట్టు అనమాట. ఇది దగ్గర దగ్గర మా చిన్నప్పటి నుంచి ఉంటుంది, కానీ మా నాయనమ్మ దీన్ని ఎదగనియట్లే అనమాట. ఎప్పటికప్పుడు గిల్లుతూనే ఉంటుంది చిగురు కోసం. పాపం అది ఆకులేయడానికే దాని సారం అంతా సరిపోయి అది ఎదగట్లే. ఇవేమో మల్లె తీగలు అనమాట. పాపం ఎంత నీళ్లు కొట్టినా కూడా ఏం లాభం, బాగా ఎండలు ఎక్కువ ఉంటున్నాయి కదా, అసలు ఎట్లా వాడిపోయినట్టున్నాయో. ఇక్కడ చిక్కుడు తీగుండే, ఇంకా వాటి టైం అయిపోయింది, కాత టైము మొత్తం ఎండిపోయింది చూడండి అక్కడ. ఇక్కడ ఈ ప్లేస్లో చిక్కుడు తీగతో పాటు ఇవి కూడా ఉంటుండే, ఇది సొరకాయ తీగ, బీరకాయ తీగ ఇవి కూడా ఉంటాయి, కాకరకాయ తీగ కూడా ఉంటాయి. ఈ ఎండకేమో ఏమో కానీ మొత్తం ఎండిపోయినాయి. ఏ ఈ కొమ్మల చెట్టును చూడండి, మ్యాంగో మొక్క ఉంది మంచిగా.
చిగుర్లు. వాయిస్ సరిగా వస్తుందో రావట్లే తెలియట్లే, ఎందుకంటే పక్కన అక్కడ ఉంది కదా జేసీబీ, ఏదో వర్క్ జరుగుతుంది. నేనైతే తీస్తున్నా, న్యాచురల్గా చెప్పుకుంటూ తీస్తే బాగుంటుంది కదా అని. ఇది చూడండి, మస్తు ఉంటాయి ఈ ఫ్లవర్స్. నాయనమ్మ ఇక్కడ ఉంటుంది అనమాట. నాయనమ్మకి అందేటట్టుగా కన్వీనియంట్గా ఇక్కడ వేసుకుంది. గోంగూర తెచ్చుకున్నప్పుడు వేస్ట్గా పడేయకుండా ఆ మండలు గుచ్చితే చూడండి, డైలీ ఎట్లాగో అంటే 3 to 4 డేస్కి ఒకసారి వస్తాయి ఇక్కడ వాటర్. వీళ్ళకి వాటర్ స్కార్సిటీ ఉంది ఇక్కడ. అయితే ఆ వాటర్ వచ్చినప్పుడే పంపిటి వదులుతుంది అనమాట నాయనమ్మ. ఇంకా డాడీ వస్తేనేమో ఇక్కడ నుంచి అక్కడ దాకా లేచిన దగ్గర నుంచి నీళ్ళు కొడుతూనే ఉంటాడు మొక్కలకి. సో చూడండి, ఇది పల్లెటూరులో వేస్ట్ పోనీయకుండా ఇట్లా నేల ఉంటుంది, నేలలో మంచిగా వేసుకుంటారు. మనకు అక్కడ కుండీలో ఉంటే ఆ కుండీలలో బతకో పెట్టో, ఎరువులు వేసినా డౌటే. అదృష్టం ఉండాలి దేనికైనా. ఇది వచ్చి ఉసిరికాయ మొక్క అనమాట. దగ్గర దగ్గర 2 ఇయర్స్ నుంచి ఉంటుంది, ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది మంచిగా. ఇప్పుడు కనిపిస్తుంది ఎదుగుతున్నట్టు. చిన్న సన్న మొక్కలా ఉండే ఇది. ఇది చూడండి, ఇది రణపాల మొక్క అంటారు, బ్రయోఫిల్లం. ఇది మా ఇంట్లోకి ఎట్లా వచ్చిందంటే ఇది నా వల్లనే వచ్చింది. నేను 7th క్లాస్లో ఉన్నప్పుడు మా గోవిందరెడ్డి సారు బ్రయోఫిల్లం క్లాస్ గురించి చెప్పడం కోసం తెప్పించారనమాట. చిన్న చిన్నవి వీటి ఆకులకే వస్తాయి అనమాట, వేర్లతో సహా మొక్కలు. ఒక్కటి తెచ్చుకొని మా మమ్మీ వాళ్ళకి ఇస్తే పెట్టిర్రు. అది ఇప్పుడు చూడండి ఎట్లా అవుతున్నాయో. అంతకంటే పెద్ద మొక్కలు చాలా మొక్కలు వచ్చినాయి, చాలా మంది తీసుకెళ్లేటోళ్ళు దీన్ని. ఇప్పుడు ఇంకా మీకు చూపిద్దాం అనుకున్నా కానీ ఇట్లా సైడ్స్కి వస్తాయి అనమాట. భలే ఉంటుంది, పువ్వుల్లాగా వస్తాయి చెట్లే, వాటికి వేర్లు సైడ్కి వేలాడుతుంటాయి. ఇదేమో ఈ చెట్టు ఏమో నేను పుట్టినప్పుడే వేసిరంట, అందుకే ఇది నాకు ట్విన్ చెట్టు అనమాట నాతో పాటు. నాకు ఎన్ని ఏళ్ళు ఉంటే దీనికి కూడా అన్ని ఏళ్ళే. మా మమ్మీ పూజ చేసుకుంటుంది అనమాట ఈ తులసి మొక్క దగ్గర. ఇంకో చూడండి, ఇది వాయిలాకు చెట్టు. దీన్ని వాయిలాకు అని అంటే ఇప్పుడు బాలింతలు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. అలాగే బాడీ పెయిన్స్ ఉన్నా చేసినా ఈ వాయిలాకు వేసుకొని కొంచెం వేపాకు వేసుకొని వేడి నీళ్ళు మంచిగా కాగబెట్టుకొని స్నానం చేస్తే బాడీ పెయిన్స్ తగ్గుతాయి. ఇక్కడ మా దగ్గర బాలింతలు ఎవరైనా ఉన్నా, బాడీ పెయిన్స్ ఎక్కువ ఎవరికైనా అనిపించినా కూడా వచ్చి మా దగ్గర మండలు మండలు ఇరుసుకొని పోతారు అనమాట. మాకు బాగా గుర్తు, మా మేనత్త వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటప్పుడు మా డాడీ ఇగో ఇంత ఉట్టి కొమ్మనే, ఒక ఆకు కూడా లేదు, ఇంత కొమ్మని ఒకటి అట్లా ఒక కర్రను తెచ్చి పెట్టిండు. అది ఇంత పెద్ద చెట్టు అయిందనమాట. వేసి కూడా దగ్గర దగ్గర 10 ఇయర్స్కి ఎక్కువే అయింది, 12 ఇయర్స్ దాకా అవుతుంది దగ్గర దగ్గర. చూడండి అంత మందికి యూజ్ అయిందో ఈ చెట్టు. మేము ఇప్పటికీ నీళ్ళు కాగబెట్టినప్పుడు అందులో వేసుకుంటాం అనమాట, ఏపాకు వాయిలాకు. ఇక్కడేమో మామిడికాయ చెట్టు అనమాట. ఎక్కడంటే అక్కడ ఉంటాయి మా ఇంట్లో మామిడికాయ చెట్లు, కానీ ఒకటి కూడా పెద్దగా ఉండదు, ఒకదానికి కూడా కాపుకాయదు.
ఇదేమో సబ్జా గింజలు ఉంటాయి కదా, ఆ చెట్టు, సబ్జా గింజల చెట్టు. ఇది చూడండి, తమలపాకు ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఆకులు పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి. ఇలానే తమలపాకు తీగలు మంచిగా పెరుగుతాయి అన్నమాట. చూడండి, మామిడికాయ మొక్కలు ఎక్కడంటే అక్కడ ఉంటాయని చెప్పాగా, చూడండి ఇక్కడ కూడా ఉంది, ఏపుగా పెరిగింది శుభ్రంగా. ఇంకా ఈ మొక్కేమో ఇందాక డాబా పైనుంచి చూపించిన కదా, సపోటా చెట్టు మాది అని, అది. ఇక మా ఇల్లు ఫస్ట్ మా చిన్నప్పటి నుంచి దేనికి ఫేమస్ అంటే, ఇదేమో గోరింటాకు చెట్టు.
అందులో ఏ అనుకోవాలి గోరింటాకు.
గోరింటాకు తెలుస్తుంది కదరా, గోరింటాకు. ఇగో ఇదే ఏ కనుక్కోవడం ఇంద్ర పోరగా, గోరింటాకు తెలియదారా? తీగలు అల్లుకుంటాయి మొక్కలకి, దొండకాయ తీగ అల్లుకుంది అంతే. ఇదేమో నిమ్మకాయ చెట్టు. ఇగో ఇంకో ఎదగని మొక్క, ఒక 15 ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర నుంచి ఎదగని మొక్క. దేనికంటే వీటిని చిగురుకు వాడతాం మేము, చింత చిగురుకు వాడతాం మేము, అందుకే అట్లా ఎక్కువ ఎదగవు. ఇగోండి ఇక్కడ మళ్ళీ ఒక ఉసిరి మొక్క ఉంటుంది అనమాట మాకు. ఇక్కడేమో ఇది బత్తాయిల చెట్టో తెలియట్లేదు, నారింజకాయల చెట్టో తెలియట్లేదు, మొత్తానికి అయితే పడ్డది. మేమైతే నారింజకాయలు అయితే తినం, నాకు తెలిసి మేము బత్తాయికాయలే అనుకుంటున్నాం ఆ మొక్క. ఇదేమో ఉసిరికాయ చెట్టు. ఇదేమో నా మోస్ట్ ఫేవరెట్ కరివేపాకు చెట్టు. ఇంగో ఇవేమో నీలి పుష్పాలు అంటారు కదా, బ్లూ కలర్లో టీ కూడా పెట్టుకొని తాగుతారు, ఆ తీగ అనమాట. ఇక్కడ లేవు కానీ పువ్వులు, బాబాయ్ వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్నాయి, అక్కడ చూపిస్తూ ఉండండి. ఇక తులసి మొక్కలు, సబ్జా మొక్కలకి లోటే ఉండదు మా ఇంట్లో. ఇక్కడ కూడా మంచిగా ఏంటి ఇవి తమలపాకులు అనమాట. ఎంత తీగ ఉందో చూడండి. ఇక మా ఇంట్లో అయితే ఎన్ని రకాల కనకాంబరం ఉంటాయో తెలుసా, లైట్ పీచ్ కలర్లో, అంటే ఏం చెప్పాలి, ఇంగో ఇది ఒక టైపు, ఈ ఒక కలరు, ఇంకా వేరే కలర్ కూడా ఉంటాయి అనమాట. ఎల్లో ఆరెంజ్ మిక్స్లో ఉంటాయి, అవి కూడా ఉంటాయి. ఇంకా ఏం పూలో తెలియదు నాకు, ఇవి అయితే ఉన్నాయి మరి డాడీ వాళ్ళకి తెలియాలి తెలిస్తే. ఇదేం మొక్క, ఇది కూడా పూల మొక్కే అనుకుంటున్నా మేబీ. ఈ చెట్టు ఉన్న దగ్గర, ఈ జామ చెట్టు ఉన్న దగ్గర మా చిన్నప్పటి నుంచి నిమ్మకాయ చెట్టు ఉండే. అది అసలు ఒక 30 ఏళ్ల తర్వాత చచ్చిపోయింది అనమాట. ఏంటి మొదల్లో నుంచి పురుగు బట్టి మొత్తం ఎండిపోయింది అనమాట చెట్టు. ఈ చెట్టు చాలా సంవత్సరాల నుంచి ఉంది, కాకపోతే దీనికి అసలు ఒక పూత పూయదు, కాయగాయదు, ఇంకా అది అట్లనే ఉంటుంది అనమాట. అక్కడ హౌస్ దగ్గర బట్టలు జాడించుకున్నప్పుడు వేసుకోవడానికి, దుప్పట్లు జాడించుకున్నప్పుడు దీని మీద వేసుకోవడానికి పనికొచ్చింది ప్రస్తుతానికి మొక్క. మొక్క కాబట్టి కొట్టడానికి డాడీ వాళ్ళకి ప్రాణం ఒప్పక ఇట్లానే ఉంచిరు. సరే కాయలు కాయకున్నా కనీసం అది అట్లా ఉంది కదా అన్నట్టు. మరీ ఎక్కువ వస్తే కొమ్మలు ఇరుస్తారు కానీ మొక్కనైతే అస్సలు కొట్టారనమాట. ఇక ఇదైతే ఇక ఈ చెట్టు అయితే దగ్గర దగ్గర మేము ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం. ఇది ఎందుకు ఎదగదంటే మా నాయనమ్మ పిల్లలకైనా మాకైనా మమ్మీ వాళ్ళు దిష్టి తగిలితే చాలు టక్క టక్క ఇరుతారు, రేగిమంట దాటు దాటు అని దాటిస్తారు. అట్లా ఇరవడానికి సరిపోద్ది అనమాట. కాయలైతే కాయవు, మేము తినం.
ఇగో సబ్జా చెట్టు, సబ్జా చెట్టు అంటారు కదా, ఇక చూసుకోండి సబ్జా చెట్టు ఆకులు ఎట్లుంటాయో. దీని స్మెల్ కింద సెంటు స్మెల్ కూడా పనికిరాదనమాట, అంత మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇది. మా పిల్లలకి డాడీ వాళ్ళు ఇక్కడ జలుబులు దగ్గులు వస్తే మెడిసిన్ పోయారు. ఈ సబ్జా ఆకులు ఉన్నాయి కదా, ఈ సబ్జా ఆకుల్ని తెంచి తులసి ఆకుల్ని కూడా సేమ్, అవి సేమ్ క్వాంటిటీ ఇవి సేమ్ క్వాంటిటీలో శుభ్రంగా కడిగి చేతులతోనే గట్టిగా పిండుతారనమాట. పిండి ఆ రసాన్ని తాగిస్తే జలుబు దగ్గులు తగ్గిపోతాయి. ఈ పూల మొక్క ఇక్కడ కూడా ఉంది ఒకటి. ఇదేమో బంతి మొక్క బొడ్డిది. నూరు వరాల చెట్టు చూపిస్తా ఉండండి. ఇదిగోండి నూరు వరాల చెట్టు. మా ఇంట్లో ఎంత మంచిగా ఉన్నాయో కదా. పూజ చేయాలి అంటే ఫ్లవర్స్ కొనాల్సిన పని ఉండదు, ఎన్నంటే అన్ని ఉంటాయి అన్నమాట. ఎన్ని రకాల పూలు అంటే అన్ని రకాలు. డాడీ పెట్రోల్ అది నీళ్ళలో పెట్టాలి దాన్ని. ఏ పబ్లిషు
అవసరం లేదు, ఆడ పెట్టుకో ఫోన్.
ఇప్పుడు అసలు ఇగో డిట్టో యాస్టీజ్ ఆంధ్ర బుద్ధులు. కోళ్ళకి మేత పెట్టి నీళ్లు పెట్టి, ఈమె గారేమో గొడుగు పట్టుకుంది, వాడేమో గాలి సిరుతుండు. అరే వాటికి అసలైన టార్చర్ ఏందో తెలుసారా, మీరు వాటి పక్క నుండి చికా చికా వేస్తుర్రురా. ఫ్రీ వదిలేయండి రా పాపం, వాటికి ఏ గాలి అవసరం లేదు. ఈ ఆకులు చాలా మందికి ఐడియా ఉందో లేదో మాకైతే తెలియదు. వీటితోటేనంట వెనకటి కాలంలో ఇస్తరాకులు ఉంటాయి కదా కుట్టేది. మా డాడీ మాకు మా పిల్లలకి చూపించడం కోసం తీసుకొచ్చారు. చూడండి భలే ఉన్నాయి. వీటినే ఇస్తరాకులా కుట్టి ఎండబెడతారంట. డాడీ ఎక్కడ దొరికినాయి డాడీ? భలే ఉన్నాయి. రోడ్డు సైడ్ ఉంటే వచ్చే దారిలో తీసుకొని వచ్చారంట. హనిగా నేను చూపిస్తా ఉండు.
ఏం తల్లి?
డాడీ పచ్చాకుల్ని కుట్టారా డాడీ? పచ్చాకుల్ని కుట్టారా?
అంటే పచ్చి కుట్టరు, ఆరబెట్టినాక అప్పుడు పుల్లలు, యాప పుల్లలు కానీ ఇంకా వేరే పుల్లలు పెట్టి
సన్న చీపురు పుల్లలు కానీ తీసి కుడతారట్టుంది. భలే పెట్టినావు డాడీ.
పాముకి మంచిగా.
ఈ కాయలు పెద్దది.
మా డాడీ చూడండి.
డాడీ ఆ చెట్టు తోటలోయా?
తోటలో.
మరి ఎందుకు డాడీ అట్లా వదిలేసిరు? మంచిగా ఉన్నాయి కదా కాయలు.
పాపం వాళ్ళు ఎవరో దొరవలట్టుంది.
అదే వదిలేసిరు. కౌలుకి ఇచ్చుకున్నా పోయేది మంచిగా.
అసలు వెనక మా చిన్నప్పుడు ఇలాగే ఆకేసి పెట్టేది, ఈ గడ్డేసి. వెనక సిస్టమ్ అది.
సూపర్ ఉంది.